టాలీవుడ్ క్రేజీ జోడీ VijayDeverakonda, RashmikaMandanna మళ్లీ స్క్రీన్ పై కలిసి కనిపించబోతున్నారని ఇండస్ట్రీ వర్గాల్లో జోరుగా చర్చ సాగుతోంది. గతంలో GeethaGovindam, DearComrade సినిమాలతో ప్రేక్షకులను అలరించిన ఈ జంట ఇప్పుడు ముచ్చటగా మూడోసారి స్క్రీన్ షేర్ చేసుకోబోతోంది. ఇక ఇటీవలే New York India Day parade లో ఇద్దరూ కలిసి కనిపించడం గత కొంతకాలంగా ఈ జంట relationship లో ఉందన్న ప్రచారానికి మరింత బలాన్ని ఇచ్చింది. ఇకపోతే తాజా సమాచారం ప్రకారం young talented director Rahul Sankrityan దర్శకత్వంలో ఓ భారీ యాక్షన్ ఎమోషనల్ డ్రామాలో ఇద్దరూ కలిసి కనిపించబోతున్నారని తెలుస్తోంది. ఇక VijayDeverakonda ఈ సినిమాలో రాయలసీమ యాసలో మాట్లాడే ఓ పల్లెటూరి యువకుడిగా కనిపించబోతున్నారట. ఇది ఆయన కెరియర్ లో ఇప్పటి వరకు చేసిన పాత్రల కంటే చాలా భిన్నంగా ఉండదన్నదనే సమాచారం. ఇక ఈ సినిమాలో ఎమోషన్, యాక్షన్ సన్నివేశాలు ఎంతో బలంగా ఉంటాయని, రాహుల్ సాంకృత్యాన్ అందించిన స్క్రీన్ ప్లే సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలవనుందని టాక్ నడుస్తోంది.